హలో అందరికీ, సండే స్పెషల్ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా నేను వీటిని అన్నిటినీ చికెన్లో కలిపేసి నేను చికెన్ అయితే పది నుండి పదిహేను నిమిషాల్లో అయితే నానబెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు చికెన్ కర్రీకి కావాల్సినవి టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అండ్ బిర్యానీ ఆకు అండ్ ఈ మసాలాలను అయితే ముందుగా మనము ఈ గిన్నెలో అయితే వేసేసి అన్నీ ఒక్కొక్కటిగా వేసేసి నేను చికెన్ అయితే వేసేస్తున్నాను. చికెన్ ఫ్రై అయ్యాక తగినంత వాటర్ని కూడా పోసి కలిపి కొద్దిసేపు అయితే ఉడకబెట్టుకుందాం. మీరు కూడా ఇలానే చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. నచ్చి.